నమస్కారం. AZ News 999 ఛానల్కి స్వాగతం. నేటి ఉదయం వార్తా విశేషాలు, జాతీయ, అంతర్జాతీయ మరియు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పూర్తి సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మా ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ రోజు డిసెంబర్ 15, 2025 టాప్ 20 ప్రధాన వార్తలు. ఇంధన సామర్థ్యాన్ని పెంచడానికి పౌరుల ప్రవర్తనలో మార్పు అవసరమని రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము పిలుపునిచ్చారు. ఢిల్లీలో జరిగిన జాతీయ ఇంధన సంరక్షణ దినోత్సవంలో ఆమె పాల్గొన్నారు. దక్షిణాఫ్రికాతో జరిగిన మూడో టీ20 మ్యాచ్లో భారత జట్టు ఘన విజయం సాధించింది. సిరీస్లో ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. అండర్-19 ఆసియా కప్లో భారత యువ జట్టు దాయాది పాకిస్తాన్పై 90 పరుగుల తేడాతో ఘన విజయం సాధించి సత్తా చాటింది. జాతీయ ఉపాధి హామీ పథకం MGNREGA పేరు మార్పుపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. త్వరలో అధికారిక ప్రకటన వెలువడనుంది. ఏపీలో చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చింతపల్లిలో కనిష్ట ఉష్ణోగ్రత 7.5 డిగ్రీలుగా నమోదైంది. తెలంగాణలోని ఉత్తర జిల్లాలకు వాతావరణ శాఖ కోల్డ్ వేవ్, శీతల గాలుల హెచ్చరిక జారీ చేసింది. నేడు మరియు రేపు చలిగాలులు వీచే అవకాశముంది. దేశ రాజధాని ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ఓట్ చోరీ నిరసన సభ రాజకీయంగా చర్చనీయాంశమైంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ పే కమిషన్ ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై త్వరలో స్పష్టత వచ్చే అవకాశముంది. IPL 2026 mini వేలం రేపు డిసెంబర్ 16 అబుదాబి వేదికగా జరగనుంది. 1355 మంది ఆటగాళ్లు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. శబరిమల యాత్రలో అపశృతి చోటు చేసుకుంది. ట్రాక్టర్ దూసుకెళ్లిన ఘటనలో ఏపీకి చెందిన భక్తులు గాయపడ్డారు. భారత ఎగుమతులపై మెక్సికో దేశం టారిఫ్లు, సుంకాలు పెంచడం వాణిజ్య వర్గాల్లో ఆందోళన కలిగిస్తోంది. ఏపీలోని 3 జిల్లాల్లో భారీ ఫార్మా కంపెనీకి వేల ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. దీని ద్వారా 80,000 ఉద్యోగాలు వస్తాయని అంచనా. అనకాపల్లిలో Bhabha atomic research centre BARC విస్తరణకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బాలీవుడ్ నటి మృణాల్ ఠాకూర్ మరాఠీ సాంప్రదాయ వస్త్రధారణలో ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రముఖ టెక్ దిగ్గజం గూగుల్ ఇండియాలో తన అధికారిక స్టోర్ను ప్రారంభించింది. ఇకపై పిక్సెల్ ఫోన్లు నేరుగా కొనుగోలు చేయవచ్చు. ప్రఖ్యాత ఫుట్బాల్ ఆటగాడు లియోనెల్ మెస్సీ భారత పర్యటన ముగించుకుని తిరుగు ప్రయాణమయ్యారు. ఏపీ ప్రభుత్వం గ్రామీణ రోడ్ల అభివృద్ధికి 5,000 రూపాయలు కోట్లు కేటాయించి పనులకు శ్రీకారం చుట్టింది. రూపాయి విలువ పతనం కొనసాగుతోంది. ఇది దిగుమతులపై ప్రభావం చూపుతుందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణ పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ మీడియాతో చిట్చాట్ చేస్తూ రాష్ట్ర రాజకీయాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు మార్గశిర ఏకాదశి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని వైష్ణవాలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. కాంగ్రెస్ నిరసన. ఈవీఎంల పనితీరు మరియు ఓట్ల తొలగింపు ఆరోపణలపై కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో భారీ నిరసన చేపట్టింది.
ఈ సభ అట్టర్ ఫ్లాప్ అయ్యిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. రాహుల్ గాంధీ తన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు. Telangana politics. Telangana PCC chief Mahesh Goud party అంతర్గత విషయాలపై మరియు ప్రతిపక్ష బీఆర్ఎస్ తీరుపై కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీలో అందరినీ కలుపుకుపోతామని స్పష్టం చేశారు. కేంద్ర నిర్ణయాలు, ఉపాధి హామీ పథకం పేరు మార్పు మరియు 8వ పే కమిషన్ వంటి అంశాలు జాతీయ రాజకీయాల్లో చర్చకు దారితీస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ వార్తలు టాప్ 10 ముఖ్యాంశాలు. అనకాపల్లి జిల్లాలో Bhabha atomic research centre BARC విస్తరణకు కేంద్రం ఆమోదం తెలపడం ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఊతమిచ్చే అంశం. ఫార్మా రంగానికి పెద్దపీట వేస్తూ 3 జిల్లాల్లో భారీగా భూకేటాయింపులు జరిగాయి. ఇది నిరుద్యోగులకు కొత్త ఆశలు కల్పిస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల దుస్థితిని రూపుమాపేందుకు ప్రభుత్వం రూ. 5,000 కోట్లతో భారీ ప్రాజెక్టును చేపట్టింది. శబరిమలలో జరిగిన ప్రమాదంలో గాయపడిన ఏపీ భక్తులకు మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. ఏపీలో పింఛన్ల పంపిణీకి సంబంధించి లబ్ధిదారులకు కొత్త మార్గదర్శకాలు విడుదలయ్యాయి. బయోమెట్రిక్ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. అమరావతిలో శ్రీవారి ఆలయ నిర్మాణ పనులు వేగవంతం చేయాలని టీటీడీ నిర్ణయించింది. తిరుమల తరహాలోనే ఇక్కడ కూడా సేవలు అందించనున్నారు. విజయనగరంలో ఓ మహిళ మంత్రి పిఏ తనను వేధిస్తున్నారని ఆరోపించడం కలకలం రేపింది. అనంతపురంలో తల్లి తన 3 ఏళ్ల కుమారుణ్ణి హత్య చేసి ఆత్మహత్య చేసుకున్న ఘటన స్థానికంగా విషాదాన్ని నింపింది. ఏపీలోని ప్రభుత్వ పాఠశాలలో England football star David Beckham పర్యటించి విద్యార్థులతో ముచ్చటించారు. కోడిగుడ్డు ధరలు పెరగడానికి చలి తీవ్రత కూడా ఒక కారణమని పౌల్ట్రీ రైతులు చెబుతున్నారు. తెలంగాణ వార్తలు టాప్ 10 ముఖ్యాంశాలు. ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ ప్రాంతాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మెస్సీ పర్యటన ముగిసిన తర్వాత హైదరాబాద్లో ఆయన పర్యటించిన ప్రాంతాలు, ముఖ్యంగా ఉప్పల్ స్టేడియం మరియు ఫలక్నుమా ప్యాలెస్ వార్తల్లో నిలిచాయి. హైదరాబాద్ వేదికగా జరుగుతున్న సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో హైదరాబాద్ జట్టు గ్రూప్ బి పట్టికలో అగ్రస్థానంలో కొనసాగుతోంది. రాష్ట్రంలో రైతులకు శుభవార్తగా ప్రభుత్వం వ్యవసాయ రుణమాఫీకి సంబంధించిన తదుపరి విడత నిధులను విడుదల చేసే యోచనలో ఉంది. సైబర్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఐబొమ్మ వంటి వెబ్సైట్ల ద్వారా వచ్చే లింక్లను క్లిక్ చేయొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సింగరేణి సంస్థ పరిధిలో సోలార్ విద్యుత్ ఉత్పత్తిని పెంచేందుకు కొత్త ప్లాంట్ల ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. హైదరాబాద్లో ట్రాఫిక్ నిబంధనలు కఠినతరం చేశారు. రాంగ్ రూట్ డ్రైవింగ్పై స్పెషల్ డ్రైవ్ కొనసాగుతోంది. ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన నిర్మాణానికి సంబంధించి డిజైన్లను ప్రభుత్వం పరిశీలిస్తోంది. రాష్ట్రంలో గ్రూప్ మైండ్ పరీక్షల నిర్వహణపై నిరుద్యోగుల నుంచి వస్తున్న డిమాండ్లను ప్రభుత్వం పరిశీలిస్తోంది. యాదాద్రి ఆలయంలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. వీకెండ్ కావడంతో నిన్నటి రద్దీ కొనసాగుతోంది.
దేశ వార్తలు. రాష్ట్రపతి ప్రసంగం. ఇంధన పొదుపు అనేది కేవలం ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదని, అది ప్రతి పౌరుడి సామాజిక బాధ్యత అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉద్ఘాటించారు. పార్లమెంట్. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ప్రతిపక్షాల ఆందోళనల మధ్య కొన్ని కీలక బిల్లులు ఆమోదం పొందే అవకాశముంది. ప్రపంచ వార్తలు. టారిఫ్ యుద్ధం. మెక్సికో, అమెరికా మధ్య వాణిజ్య సుంకాల గొడవ భారత్ వంటి వర్ధమాన దేశాల ఎగుమతులపై పరోక్ష ప్రభావం చూపే అవకాశం ఉంది. టెక్నాలజీ. వాట్సాప్కు పోటీగా ఎలాన్ మస్క్ ఎక్స్చాట్ను తీసుకొస్తున్నారనే వార్త టెక్ ప్రపంచంలో ఆసక్తిని రేపుతోంది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. స్టాక్ మార్కెట్. ఈ వారం స్టాక్ మార్కెట్లు ఎలా స్పందిస్తాయో చూడాలి. అంతర్జాతీయ పరిణామాలు మరియు రూపాయి విలువ ప్రభావం చూపవచ్చు. కొత్త టెక్నాలజీ. ఇంటర్నెట్ లేకుండానే లైవ్ టీవీ చూసే D2M direct to mobile technology త్వరలో అందుబాటులోకి రానుంది. రైల్వే యాప్. రైలు టికెట్ల బుకింగ్ కోసం స్వారైల్ అనే కొత్త యాప్ రాబోతోంది. ఇది ప్రయాణికులకు మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెబుతున్నారు. క్రీడా ముఖ్యాంశాలు. క్రికెట్. సౌతాఫ్రికాతో జరిగిన మూడో టీ20లో టీమిండియా విజయం సాధించి సిరీస్ ఆశలు సజీవంగా ఉంచుకుంది. యువ బౌలర్లు రాణించడం విశేషం. అండర్-19 ఆసియా కప్. పాకిస్తాన్పై భారత కుర్రాళ్లు సాధించిన విజయం అభిమానులకు పండగ వాతావరణాన్ని తెచ్చింది. ఫుట్బాల్. కోల్కతాలో మెస్సీ విగ్రహం ఏర్పాటుపై నెటిజన్ల నుంచి ట్రోల్స్ వస్తున్నాయి. అది మెస్సీలా లేదని, జో రూట్లా ఉందని కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. ఏకాదశి. ఈ రోజు వైకుంఠ ఏకాదశి కాదు, కానీ మార్గశిర ఏకాదశి. ఉపవాసముండే భక్తులకు ఇది పవిత్రమైన రోజు. పోలియో. వచ్చే ఆదివారం డిసెంబర్ 21 పోలియో చుక్కల కార్యక్రమం ఉంది. తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలి. వాతావరణ సమాచారం. హెచ్చరిక. ఏపీలోని అల్లూరి జిల్లా మరియు తెలంగాణలోని ఆదిలాబాద్, కుమురం భీం జిల్లాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కి పడిపోతున్నాయి. పిల్లలు, వృద్ధులు, ఆస్తమా రోగులు ఉదయం, రాత్రి వేళల్లో బయట తిరగకపోవడం మంచిది. ఉద్యోగ ఉపాధి. నేవల్ డాక్యార్డ్. విశాఖపట్నంలోని నేవల్ డాక్యార్డ్లో 320 అప్రెంటిస్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఐటీఐ చేసిన వారు అర్హులు. సిఎస్ఐఆర్ ఐఐసిటి. హైదరాబాద్లోని ఐఐసిటిలో పలు ఉద్యోగ ఖాళీలకు దరఖాస్తులు కోరుతున్నారు. బ్యాంక్ జాబ్స్. ఎస్బీఐ మరియు ఇతర ప్రభుత్వ బ్యాంకుల్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు డిసెంబర్ నెల ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చాయి. ఇవి ఈ ఉదయం ప్రధాన వార్తా విశేషాలు. దేశ, విదేశీ మరియు స్థానిక వార్తల సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి AZ news 999. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.